నమస్కారం. మన జీవితానికి అసలు అర్థమేంటి? ఈ ప్రశ్న మనలో చాలామందిని ఎప్పుడోకప్పుడు ఆలోచింపజేసే ఉంటుంది. జీవిత పరమార్థము వేదాంత శాస్త్రము అనే ఒక అద్భుతమైన పుస్తకం ఆధారంగా ఈ లోతైన అన్వేషణలో కొన్ని సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. అవును, ఇదే అసలైన ప్రశ్న. మనం ఎందుకు పుట్టాం? మనం ఇక్కడ ఎందుకున్నాం? అసలు మన బ్రతుకుకి అంతిమ లక్ష్యమంటూ ఏదైనా ఉందా? ఈ పుస్తకం సరిగ్గా ఈ అన్వేషణ చుట్టూనే తిరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం ఎందుకు అంత అవసరమో ధూర్జటి మహాకవి మాటల్లోనే ఒక హెచ్చరికలా ఉంది. దంతంబులోడకమున్నే తనువు విలవిలపోకమున్నే అంటే మనలో ఓపిక, శక్తి ఉన్నప్పుడే ఈ వెతుకులాట మొదలుపెట్టాలి. సమయం మనకోసం ఆగదు కదా. సరే, మరి ఈ అన్వేషణలో మన ప్రయాణం ఎలా సాగబోతోందో ఒక్కసారి చూద్దామా? ముందుగా జీవిత పరమార్థం అనే ప్రశ్నతో మొదలుపెడదాం. తర్వాత మన దారిలో అడ్డంకిలాంటి కర్మచక్రాన్ని అర్థం చేసుకుందాం. దాన్ని దాటడానికి ఉన్న నాలుగు మార్గాలేంటో చూసి, ఆచరణలో భక్తి ఎలా ఉంటుందో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. చివరగా ఈ ప్రయాణం ఎప్పుడు మొదలుపెట్టాలో చర్చిద్దాం. ఇక మొదటి భాగం, జీవిత పరమార్థం. అసలు వేదాంతం మన ముందుంచే ఆ మూల ప్రశ్నేంటో ఇక్కడ చూద్దాం. మనందరికీ తెలిసిన విషయమే ఇది. ఈ శరీరం శాశ్వతం కాదు. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు. వేదాంతమంటుంది, ఈ అశాశ్వతమైన శరీరం వెనుక దీనికి అతీతంగా ఏదైనా శాశ్వతమైనది ఉందా అని వెతకమని. ఆ వెతుకులాటే అసలైన ప్రయాణం. ఇప్పుడు ముందుకు వెళ్తూ మన మార్గంలో ఉన్న ఒక పెద్ద అడ్డంకి గురించి తెలుసుకుందాం. అదే కర్మచక్రం. ఇది కేవలం మాటల్లో చెప్పుకునే విషయం కాదు, మనం అర్థం చేసుకుని దాటాల్సిన ఒక పెద్ద సవాలు. ఈ కర్మచక్రంలో మొదటిది ప్రారబ్ధకర్మ. సింపుల్గా చెప్పాలంటే మనం గత జన్మల నుంచి మనతో పాటు తెచ్చుకున్న ఒక కర్మల ఖాతా లాంటిది. అందులో మంచి, చెడు రెండూ ఉంటాయి. వాటి ఫలాలను ఈ జీవితంలో అనుభవించి తీరాల్సిందే. దాన్ని తప్పించుకోవడం ఎవ్వరివల్లా కాదు. చూడండి, ఎంత అద్భుతమైన పోలిక ఇది. వివేక చూడామణిలో చెప్పినట్టు ఒకసారి విల్లునుంచి వదిలిన బాణం వెనక్కి రాదు కదా, అది దాని లక్ష్యాన్ని చేరాల్సిందే. ప్రారబ్ధకర్మ కూడా అంతే, దాని ఫలితాన్ని మనం అనుభవించాల్సిందే. అయితే దీని అర్థం మన చేతుల్లో ఏమీ లేదా, అంతా గతం ప్రకారమే జరిగిపోతుందా? అస్సలు కాదు. గతం మన ప్రస్తుత పరిస్థితికి కారణం కావచ్చు, కానీ మన భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించే శక్తి మన చేతుల్లోనే ఉంది. మనం ఇప్పుడు చేసే పనులే మన రేపట్ని నిర్మిస్తాయి. ఇక్కడే మన స్వేచ్ఛ ఉంది.
మరి ఈ కర్మచక్రమనే బంధం నుంచి బయటపడటమెలా? ఈ పుస్తకం మనకు పరిష్కారంగా ఒక నాలుగు అద్భుతమైన మార్గాలను చూపిస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పుస్తకంలో నాకు నచ్చిన ఒక విషయమేంటంటే, ఈ నాలుగు మార్గాలని వేర్వేరుగా ఒకదానితో ఒకటి సంబంధం లేనట్లుగా చూపించదు. అవన్నీ ఒకదానికొకటి సాయం చేసుకుంటూ ఒకే గమ్యం వైపు నడిపించే దారులుగా వివరిస్తోంది. ఇవే ఆ నాలుగు మార్గాలు. మొదటిది కర్మయోగం, అంటే చేసే పనిమీద శ్రద్ధ పెట్టడం, కాని ఫలితం గురించి ఆందోళన పడకపోవడం. రెండవది భక్తియోగం, అంటే భగవంతుని పట్ల స్వచ్ఛమైన అచంచలమైన ప్రేమను పెంచుకోవడం. మూడవది జ్ఞానయోగం, అంటే విచారణ ద్వారా అసలు నేనెవరు అనే సత్యాన్ని తెలుసుకోవడం. ఇక నాలుగవది యోగం. యోగం అంటే కేవలం ఆసనాలు కాదు, మనసును ఇంద్రియాలను మన అదుపులో ఉంచుకోవడం. ఈ మార్గాలు వేరైనా చేరాల్సిన గమ్యం మాత్రం ఒక్కటే. సరే, ఇవన్నీ సిద్ధాంతాల్లా అనిపిస్తున్నాయా? మరి భక్తియోగాన్ని ఆచరణలో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న అందమైన కథలోకి వెళ్దాం. మనందరికీ తెలిసిన కథే ఇది. ఒకవైపు ద్వారకకు రాజు శ్రీకృష్ణుడు, మరోవైపు ఒక పూట గడవడమే కష్టంగా ఉన్న నిరుపేద బ్రాహ్మణుడు కుచేలుడు. వాళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు. భార్య పోరు పడలేక కుచేలుడు తన స్నేహితుడైన కృష్ణుణ్ణి కలవడానికి బయల్దేరుతాడు. చక్రవర్తి అయిన తన స్నేహితుడికి ఇవ్వడానికి తన దగ్గర ఏముందని చాలా మదనపడతాడు. చివరికి తన భార్య మూటకట్టిన గుప్పెడు అటుకులను ప్రేమతో తీసుకువెళ్తాడు. శ్రీకృష్ణుడు ఆ అటుకులను ఎంతో ఆనందంగా, ప్రేమగా స్వీకరిస్తాడు. ఎందుకంటే ఆయన చూసింది అటుకులను కాదు, వాటి వెనుక ఉన్న ఆ స్వచ్ఛమైన ప్రేమను, నిస్వార్థమైన స్నేహాన్ని. ఇక్కడే ఉంది అసలు విషయం. కుచేలుడి ఆలోచనా విధానం చూడండి. కృష్ణుడు తనకేమీ ఇవ్వలేదని అతను బాధపడలేదు. బదులుగా, ఒకవేళ నాకు డబ్బు వస్తే గర్వంతో నా స్నేహితుడినే మర్చిపోతానేమో, అందుకే ఆ కరుణామయుడు ఏమీ ఇవ్వలేదు అని అనుకుంటాడు. చూడండి, అడగకపోవడం, ఆశించకపోవడం, ఇదే కదా భక్తిలో అసలైన మాధుర్యం. కథ ఇక్కడితో అయిపోలేదు. కుచేలుడు ఏమీ అడగలేదు, ఆశించలేదు. కాని అతని స్వచ్ఛమైన భక్తికి ప్రతిఫలం దానంతట అదే వచ్చింది. అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి తన పూరి గుడిసె ఒక రాజభవనంలా మారిపోయుంటుంది. మనం అడిగింది కాదు, మనకు ఏది అవసరమో, ఏది మంచిదో అది భగవంతుడిస్తాడనడానికి ఈ కథ ఒక అద్భుతమైన ఉదాహరణ. ఇక మన అన్వేషణలో చివరి అంకానికి వచ్చాం. ఈ జ్ఞానమంతా కేవలం తెలుసుకుని పక్కన పెట్టేయడానికి కాదు, ఆచరించడానికి. మరి ఆచరణ ఎప్పుడు మొదలవ్వాలి?
వేదాంతం అనేది లైబ్రరీలో దాచుకునే పుస్తకం కాదు, అది మన జీవితంలో భాగం కావాలి. ప్రతిరోజూ, ప్రతి క్షణం మనం జీవించాల్సిన ఒక జీవన విధానం కావాలి. ఈ పుస్తకమిచ్చే చివరి సందేశమిది, చాలా శక్తివంతమైనది కూడా. జీవితం చివరి దశలో మంచం మీద ఉన్నప్పుడు భగవంతుణ్ణి తలుచుకోవడం కాదు, మనం జీవించే ప్రతి క్షణాన్ని, మన పూర్తి జీవితాన్నే ఒక BhagavadGita లా, ఒక యజ్ఞంలా మార్చుకోవాలి. సాధన అనేది ఎప్పుడో చేసేది కాదు, నిరంతరం కొనసాగేది. చివరిగా ఈ పుస్తకం మనందరి ముందు ఒకే ఒక్క ప్రశ్ననుంచుతుంది. మన హృదయంలో ఈ జ్ఞానదీపాన్ని వెలిగించడానికి సరైన సమయం కోసం ఎదురుచూడాలా, లేక ఆ సమయం ఎప్పుడు ఇప్పుడే అని గ్రహించాలా? ఈ ప్రశ్నతో ఈనాటి విశ్లేషణను ముగిద్దాం. నమస్కారం.